జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మాగంటి సునీతపై వివాదం చెలరేగింది. మాగంటి గోపీనాథ్ కుమారుడు తారక్ ప్రద్యుమ్న ఎన్నికల సంఘానికి ఆమెపై ఫిర్యాదు చేశారు. తన తల్లి మాలినీదేవితో గోపీనాథ్కు విడాకులు కాలేదని, సునీత ఆయనకు భార్య కాదని ప్రద్యుమ్న స్పష్టం చేశారు. సునీత తన నామినేషన్లో తప్పుడు సమాచారం ఇచ్చిందని, ఆమె అభ్యర్థిత్వం రద్దు చేయాలని ఎన్నికల సంఘాన్ని కోరారు మాగంటి గోపీనాథ్ కుమారుడు తారక్ ప్రద్యుమ్న. దివంగత ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మొదటి భార్య కొడుకైన ప్రద్యుమ్న ఈ ఫిర్యాదు ద్వారా సునీత చట్టపరంగా మాగంటి గోపీనాథ్ భార్య కాదని వాదించారు. అయితే గతంలో గోపీనాథ్ అఫిడవిట్లో సునీతను భార్యగా చూపిన రికార్డులు ఉండడంతో ఈ ఫిర్యాదుపై ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఎన్నికల సంఘం ఈ విషయంపై స్పందిస్తూ గోపీనాథ్ మరియు సునీత మధ్య సంబంధం చట్టబద్ధమైనదో కాదో తాము నిర్ణయించే అంశం కాదని స్పష్టం చేసింది. ఈ వివాదం కోర్టులోనే తేలాల్సి ఉంటుందని పేర్కొంది. దీంతో సునీత నామినేషన్ను రద్దు చేయకుండా క్లియర్ చేసినట్లు సమాచారం. గోపీనాథ్ మరణం తర్వాత సునీత రాజకీయ రంగ ప్రవేశం చేశారు. కుటుంబ సభ్యుల ఒత్తిడితోనే ఆమె పోటీకి సిద్ధమైనట్లు చెబుతున్నారు. బీఆర్ఎస్ పార్టీ సాంప్రదాయం ప్రకారం మరణించిన ఎమ్మెల్యే కుటుంబ సభ్యునికి టికెట్ ఇవ్వడం వల్ల సునీతకు ఆ అవకాశం లభించింది. అయితే ఆమెపై ఆక్షేపణలు ఆమె సొంత కుటుంబం నుంచే వస్తుండడం చర్చనీయాంశమైంది. గోపీనాథ్ సోదరుడు మాగంటి వజ్రనాథ్ కూడా గతంలో టికెట్ కోసం డిమాండ్ చేస్తూ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. సునీత అభ్యర్థిత్వంపై వచ్చిన తాజా ఫిర్యాదుతో జూబ్లీహిల్స్ రాజకీయాలు వేడెక్కాయి. బీఆర్ఎస్ వర్గాలు ఈ ఫిర్యాదును రాజకీయ కుట్రగా పేర్కొంటూ కాంగ్రెస్ పార్టీపై నిప్పులు చెరుగుతున్నాయి. వారు ఓటమి భయంతోనే సునీతను టార్గెట్ చేస్తున్నారని విమర్శించారు. ఇటీవల రోజుల్లో సునీత ఎన్నికల సభలో కన్నీళ్లు పెట్టుకోవడంపై కూడా రాజకీయ చర్చ రేగింది. కాంగ్రెస్ నేతల వ్యాఖ్యలు వివాదాస్పదంగా మారగా బీఆర్ఎస్ నాయకులు ఘాటుగా స్పందించారు. ఈ పరిణామాలన్నీ జూబ్లీహిల్స్ ఎన్నికలను మరింత ఉత్కంఠభరితంగా మారుస్తున్నాయి. మొత్తం మీద మాగంటి సునీతపై వ్యక్తిగత ఆరోపణలు, కుటుంబ విభేదాలు, రాజకీయ కుతంత్రాలు కలిసి జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ను రాష్ట్ర రాజకీయాల్లో ప్రధాన చర్చనీయాంశంగా మారాయి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా కాయ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి.